అందరికీ పేరు పేరున ఒకరొకరిని మొదలు పెట్టుకుంటే ఓకే ఓకే. గంప గోవర్ధన్ గారికి, ముజీబుద్దీన్ గారికి, చదువుతా తొందరపడకు, నర్సింగరావు గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, నేను చెప్తా అది అందరికీ. ఒక నిమిషం మీ అందరికీ వేదిక మీద చాలా మంది ఉన్నారు కాబట్టి పేర్లు చదివితే ఒకరికొకరికి. ఓకే. జై తెలంగాణ, జై తెలంగాణ. ఓకే, సంతోషము. ఏంటంటే అసలు సమస్య ఏందో అర్థమైతలేదు, మీరు వాటికి ఇట్లా చేస్తే కూర్చున్నాడు. ఏందమ్మా నీ బాధ ఏంది చెప్తా కదా, ఇంకేమైతుంది, ఓడిపోయినాం కదా, ఇంకేం కావాలి మీకు, ఎందుకు మీకు ఆవేదన ఎందుకు అవుతుంది?
మిత్రులందరూ కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, ప్లీజ్ కూర్చోవాలి. అమ్మ కూర్చో. జై తెలంగాణ. ఎవరైనా పెద్దలు మాట్లాడేటప్పుడు వారిని గౌరవించడం, వారు మాట్లాడే మాటలు చెప్పే మాటలు వినడం సంస్కారవంతమైన పని. బైసాబ్, ఓయ్ బైసాబ్, అయ్యా, అరే మీరు పక్కకు జరగమని భయ్ వీళ్ళను, ఇక్కడ అడ్డం నిలబడకమండి తమ్ముడు. అరే కూర్చోని ఏమా జరుగు. ముజీబ్ సంభాలో ఉన్కో, సంభాలో ఉన్కో, హటాओ యహాं से इनको. మీరు ఒక్క నిమిషం, ఒక్క మాట. ఏ అక్కడ బంద్ చేయాలి ముజీబ్, అక్కడ బంద్ చేయి. అరే అరే అరే, మీరు ఎక్కడో అక్కడ కూర్చోండి, ఏమి ఇబ్బంది లేదు, కూర్చోండి కూర్చోండి. ఒక అర్ధ గంటలో అందరం కూడా భోజనాలకు విరామం తీసుకుందాం. అప్పటిదాకా దయచేసి పెద్దలు తిరుమల రెడ్డి గారు కానీ, గంప గోవర్ధన్ గారు కానీ, ప్రశాంత్ రెడ్డి గారు కానీ ముగ్గురే మాట్లాడేది ఉన్నది. అరే ఏమైందయ్యా, ఏమైంది? మీరు జరుగురు తమ్మి, మీరెందుకు అడ్డమీడ అడ్డం ఉండకండి, జరగండి మీరు. తుమ్లో ఆడజావు, జరుగురు తమ్మి. విజయ్ అడుగు, కూసో కూసో, ఈ గొడవ కూసో. పెద్దలు తిరుమల రెడ్డి గారిని తన ప్రసంగాన్ని రమణారావు గారు కూర్చో కొనసాగించి పూర్తి చేయవలసిందిగా కోరుతాం. దయచేసి కూర్చోండి, ఎక్కడో అక్కడ ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
ఓకే, అందరికీ మిత్రులందరికీ పేరు పైన ఒకసారి కొంచెం సైలెన్స్ ఉంటే మనము మాట్లాడుకోవచ్చు. ఓకే ఓకే, పేర్లు చెప్పకపోవడానికి నాకు ఎలాంటి ఉద్దేశం లేదు. వాళ్ళు మనకు అతిథులు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మనం అందరము కామారెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళం అనేటటువంటి తప్ప ఏం లేదు. మీరు దాన్ని మంచి మనసుతో అర్థం చేసుకొని కూర్చోవాలని కోరుకుంటా ఉన్నాను. కార్యక్రమం చేసుకుందాం రండి.